హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో ఈ ప్రాంతాల్లో స్కూళ్లకు సెలవుల పొడిగింపు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఎక్కడెక్కడ స్కూళ్లకు సెలవు ఇచ్చారు ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. విజయవాడ, గుంటూరు జిల్లాలో క్లౌడ్ బరెస్ట్ అయింది. రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. విజయవాడలో 30 ఏళ్ల కాలంలో తొలిసారి భారీగా వర్షపాతం రికార్డయింది. ఇక బుడమేరు పొంగటంతో పరిసర ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. నగరంలో ప్రభుత్వం సహాయక చర్యలు ప్రారంభించింది. ఇదే సమయంలో వరద కొనసాగడంతో మరో రోజు భారీ వర్షాలపై హెచ్చరికలు ఉండటంతో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలో చూసినట్లయితే ఎన్టీఆర్ జిల్లాలో వరద ప్రభావం ఎక్కువగా ఉంది. మరో 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. దీంతో సోమవారం కూడా అన్ని పాఠశాలలకు ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ సృజన సెలవు ప్రకటించారు. జిల్లాలో ప్రైవేటు, ఎయిడెడ్, ప్రభుత్వ పాఠశాలలు అన్నీ మూసివేయాలని స్పష్టం చేశారు. ఆ దిశగా చర్యలు తీసుకోవాలని డీఈఓలకు సూచించారు. పలు గ్రామాల్లో వాగులు పొంగటం, రహదారులపైన వరద నీరు ఉండటంతో విద్యార్థులకు ఇబ్బంది లేకుండా అన్ని విద్యా సంస్థలు మూసివేయాలని సూచించారు. ఇక ఎన్టీఆర్ జిల్లాలోనూ భారీ వర్షాలు వరదలు కుదిపేస్తున్నాయి. జిల్లా వ్యాప్తంగా పలు మండలాల్లో రోడ్లన్నీ వాగులను తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా వరద నీటిలో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఇళ్లల్లోకి నీరు చేరడంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అధికారులు తమను రక్షించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని కోరుతున్నారు. ఇక కలెక్టర్ డాక్టర్ సృజన వర్షాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. జిల్లా యంత్రాంగాన్ని సమన్వయం చేస్తూ అధికారులను అప్రమత్తం చేస్తున్నారు. ఇక వరద నీటిలో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఎప్పటికప్పుడు ఆదేశాలను జారీ చేశారు. ఎన్డీఆర్ఎఫ్, పోలీస్, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, తక్షణమే ముప్పు గ్రామాలకు వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలని కలెక్టర్ సృజన ఆదేశించారు. ఇక లోతట్టు ప్రాంతాలకు చెందిన వారిని సహాయక శిబిరాలకు తరలిస్తున్నారు. ముందస్తు జాగ్రత్త చర్యలో భాగంగా పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఇతర జిల్లాల్లో పరిస్థితికి అనుగుణంగా పాఠశాలల నిర్వహణపైన నిర్ణయం తీసుకోనున్నారు.